హాయ్ అండి. యాక్చువల్లీ డిమ్గా ఉండుంటుంది కదా వీడియో, మా పిల్లలు పడుకున్నారు, అందుకే లైట్ కూడా ఆఫ్ చేసి వీడియో అయితే తీస్తున్నాను. మేబీ వాయిస్ స్లోగా ఉండొచ్చు, నేను ఇంక్రీజ్ చేస్తానండి వాల్యూమ్ అనేటువంటి టూ హండ్రెడ్ ప్లస్ పెడతాను. సో మీకు వాయిస్ అయితే క్లారిటీ ఉంటుంది. డిమ్కు మాత్రం నేను <laughs> ఏం చేయలేను, సో అదనమాట. అందుకని వాయిస్ సైలెంట్గా వస్తుంది. మా పిల్లలు పడుకున్నారు. యాక్చువల్లీ నేను కూడా రెస్ట్ తీసుకుందామని అనుకుంటున్నాను, ఎందుకంటే హిస్టరీ కంప్లీట్ అయిపోయిందండి ఆల్మోస్ట్. యాక్చువల్లీ నేను చెప్పాను కదా, నేను హిస్టరీ క్లాసెస్ ఇంకా రేపు ఊరు వెళ్తాననగా నేను అన్నీ ఒకేసారి షూట్ చేసుకున్నాను అనమాట. అమ్మో ఆ రోజు చాలా ఇబ్బంది అయిపోయింది. షూట్ చేసుకొని చెప్పాను కదా ఒక వీడియోలో ఆల్రెడీ నేను మా ఊర్లో ఉన్నప్పుడు ఒక వీడియోలో చెప్పాను కదా, ఒక వీడియోకి లెంత్ మీకు ఇంత కనిపిస్తుంటే దాని వెనకాల మల్టిపుల్ షార్ట్స్ ఉంటాయి అని చెప్పేసి చెప్పాను కదా. సో అట్లా చేశాను అనమాట. యాక్చువల్లీ అందులో కొంచెం మిస్ అయింది, నాకు తెలిసి మిస్ అయింది. సో ఒక వీడియోలో అయితే మిస్ అయిందండి. ఒక సిస్టర్ అయితే రికగ్నైజ్ చేసి మరీ చెప్పారు, సిస్టర్ మీరు ఒక వీడియోలో ఒక టాపిక్ మిస్ అయింది, నెక్స్ట్ అంటే ఒక వన్ పారాగ్రాఫ్ ఏమో మిస్ అయింది అని చెప్పేసి అన్నారు. Thank you so much for your vision అండి. అంటే చూసారు కదా మీరు, చాలామంది ఆ వీడియోస్ దాకా వెళ్ళారు, అంటే ఆ ఆ క్లాస్ కూడా క్రా క్రాస్ చేశారు, కానీ ఎవరు నోటీస్ చేయలేదు అండ్ నేను కూడా నోటీస్ చేయలేదు. మీరు చెప్పాక వీడియో మొత్తం చూసిన తర్వాత ఓకే అవును కదా అది మిస్ అయి ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను. లేకపోతే మేబీ మిస్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు, మేబీ నేను వీడియో ఆన్ చేశానని చెప్పేసి అనుకుని ఆ పర్టికులర్ కంటెంట్ వరకు చేసి మళ్ళీ తర్వాత ఆన్ చేశానేమో, ఒకసారి అయినట్టు గుర్తు నాకు అది. ఎందుకంటే బాగా కాఫ్ వస్తుంది, నేను ఆన్ చేశాను అనుకున్నాను, మర్చిపోయాను వీడియో బటన్. సో సారీ అండి, ఎందుకంటే నేను ఖచ్చితంగా శ్రద్ధ అయితే పెడతాను అన్నిట్లలో, కానీ ఆ రోజు సివియర్ కాఫ్ ఉండేసరికి మేబీ ఆ చిన్న మిస్టేక్ జరిగి ఉంటుంది. వీడియో సెవెంటీ ఫోర్త్ వీడియోనో సెవెంటీ సిక్స్త్ వీడియోనో, సో మొత్తానికి అయితే నేను ఆ పారాగ్రాఫ్ నాకు గుర్తుంది. సో అది నేను మళ్ళీ నేను షేర్ చేస్తానండి ఖచ్చితంగా. నేను దానికి సంబంధించిన వీడియోని కూడా ఎక్కడి వరకు అయితే మిస్ అయిందో ఆ వీడియోని పోస్ట్ చేస్తాను. యాక్చువల్లీ ఈ రోజే లాస్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అప్ పెట్టేశాను, అప్లోడింగ్ పెట్టేశాను. కొంచెం టైం పట్టిన టైం పడుతుంది. సో అది అయిపోయిన తర్వాత నేను సపరేట్గా అయితే పెడతాను, అది ఏదైతే మిస్ అయిందో no need to worry. So అది యాక్చువల్లీ నేను శాలరీ ఎంత వచ్చింది అని చెప్పేసి వీడియో చేశాను కదా, అది మాట్లాడాలి, దానికి సంబంధించి ఒక విషయం మాట్లాడాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, అసలు నిజంగా కొన్ని కొన్ని చూస్తూ ఉంటే ఎందుకు జనాలు ఇట్లా తయారయ్యారు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఒక sister eight and half months pregnant అంట, ఇక్కడ నేను యాడ్ చేస్తానండి కుదిరితే. ఏంటిది, తనకు eight and half months period ఉన్నప్పుడు శంషాబాద్ టు కరీంనగర్ వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చారంటనండి. అసలు ఆ టైంలో ఎగ్జామ్ డిఎస్సి అనుకుంటా తను ప్రిపేర్ అయింది, ఆ డిఎస్సి ఎగ్జామ్ ఉంది. వాళ్ళ మేనమామ వాళ్ళు కొంచెం డిస్కరేజ్మెంట్ అయితే చేశారంట. టూ మార్క్స్తో పోయిందంట. ప్రెగ్నెంట్గా ఉండి అన్ని అవర్స్ కూర్చొని రాయడం అంటే దట్ అసలు అంత సింపుల్ అయితే కాదు. ఎందుకంటే నేను యూపీఎస్సీ అటెంప్ట్స్ రెండు అటెంప్ట్స్ నేను అంటే లేత నెలలో వెళ్ళిచ్చాను. అండ్ బ్యాంక్ ఎగ్జామ్ ఒకటి ఎయిట్ కంప్లీట్ అయ్యి నైన్త్ మంత్లో ఉన్నప్పుడైతే వెళ్ళానండి. I know three hours forty minutes కూర్చొని రాయాలన్నమాట మెయిన్స్ ఎగ్జామ్ బ్యాంక్స్లో, ఆర్ఆర్బీ మెయిన్స్ అనమాట, క్లర్క్ మెయిన్స్. సో అప్పుడు నేను చాలా కష్టపడ్డాను, నాకు తెలుసు ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుందో, నాకు తెలుసు ఆ బాధ ఎట్లా ఉంటుందో. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఉండి కూడా ఎగ్జామ్ రాసినప్పుడు ఎందుకండి డిస్కరేజ్ చేస్తారు? అసలు ఎంకరేజ్ చేస్తే కిరీటం ఏమన్నా ఊడిపోతుంది అనుకుంటారు, నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కటి ఎట్లా అంటే కొంత కొంతమంది సిస్టర్స్ మెయిల్ చేస్తూ ఉంటే నిజంగా బాధ అవుతుంది, అసలు వీడియో తీయాల్సిన అవసరం లేదు, మేబీ దీన్ని కూడా నెగిటివ్గా తీసుకునే వాళ్ళు ఉంటారు కావచ్చు. కానీ నేను కొన్ని విషయాలు అయితే అడ్రస్ చేయాలని అనిపిస్తుంది అండి నాకు.
ఏ చిన్నది చేసినా కూడా అసలు ఎందుకు వీళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయాలి అన్నట్టుగా చూస్తూ ఉంటారు ఉంటున్నారనమాట బయట జనాలు. మెయిల్ చేస్తూ ఉంటారు కదా సిస్టర్స్, అక్క మేము పలానా అక్కడికి వెళ్ళి కోచింగ్ తీసుకుంటామంటే, ఆ సర్లే నువ్వు తీసుకుంటే నీకు వచ్చినట్టేలే, పిల్లలు మాకు వదిలేసిపోతావా నువ్వు, మేము ఎట్లా చూసుకుంటాం, మమ్మల్ని ఒకరు చూసుకోవాల్సిన టైంలో మాకు వదిలేసిపోతావా అని ఇట్లా డిస్కరేజ్మెంట్ చేస్తూ ఉంటారు అక్క, అసలు ఎట్లా చదవాలి చెప్పండి అని చెప్పేసి సిస్టర్స్ అయితే నాతోటి మొన్న గ్రూప్ టూ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎంతమంది మెయిల్ చేశారు. యాక్చువల్లీ నేను ఊర్లో ఉన్నప్పుడు కొన్ని మెయిల్స్ వచ్చాయని చెప్పాను కదా, నా అసలు ఆ టైంలో నేను వీడియోస్ తీయడం దానికంటే మెయిన్గా నేను ఇదే పెట్టుకున్నాను అనమాట. ఆ డిస్కరేజ్మెంట్లో ఉన్న వాళ్ళని, అంటే ఆ ఫీలింగ్లో ఉన్న వాళ్ళని, మాకు ఏమీ రాలేదు. కొంతమంది బబ్లింగ్ మిస్టేక్స్ చాలా చేశారండి. అంటే చాలా కాదు, ఒక్క చిన్న బబ్లింగ్ మిస్టేక్ చేసినందుకు వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ కనబడకపోవడం, వాళ్ళకి ఓఎంఆర్ షీట్ స్కాన్ అవ్వకపోవడం, ఇట్లా చాలా జరిగింది. నా సర్కిల్లోనే నా సిస్టర్స్కి, బ్రదర్స్కి, ఫ్రెండ్స్కి చాలా జరిగినాయి అనమాట ఇట్లాంటివి. సో అట్లాంటి వాళ్ళని కూడా ఇట్లా పొడిచినట్టు మాటలు అంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. అసలుకే వాళ్ళు చాలా డిస్కరేజ్మెంట్లో, అండ్ రాసిన వాళ్ళు మంచి మార్క్స్ వచ్చినాయి, కీ చూసుకుంటున్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళకు ర్యాంక్ వచ్చేలానే ఉండే అనమాట. అంటే three seventy three eighty above group టూలో వచ్చిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళకి ఓఎంఆర్ ఒక్క షీట్ స్కాన్ అవ్వడం అనక అవ్వకపోవడం వల్ల, కొంత బబ్లింగ్ మిస్టేక్ వల్ల చాలామంది లాస్ అయ్యారనమాట. సో నిజంగా వాళ్ళని ఇంకా వాళ్ళ అంటే పని కట్టుకొని వాళ్ళకు ఇన్స్టాగ్రామ్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చెప్పి వాళ్ళకి నేనే కాల్ చేసి మాట్లాడాను అనమాట. ఒక టెన్ కాల్స్ ఏమో చేస్తుంటాను ఇన్స్టాగ్రామ్లో నేను. సో నాకు నిజంగా బాధేసింది. అట్లాంటప్పుడు అట్లీస్ట్ ఒక హ్యూమన్ బీయింగ్గా అది మన రెస్పాన్సిబిలిటీ కదా, ఎందుకు మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, డిస్కరేజ్ మాత్రం చేయొద్దండి, it's not correct. ఇప్పుడు ఈ sister pregnant eight and half months అనేసరికి నిజంగా చాలా బాధేసింది. సో అట్లీస్ట్ మనము పక్కన వాళ్ళకి ఇప్పుడు అంటే ఇది యూట్యూబ్లో కూడా ఇట్లనే ఉంటుంది. నేను అసలు ఎవరికి నా వీడియోస్ షేర్ చేయను, నేను నా రిలేటివ్స్కి కానీ నా ఫ్రెండ్స్కి కానీ ఎవరికి షేర్ చేయను. I know ఏంటిదంటే ఒక లైక్ కొడితే ఏదో వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయనో, మనం వాళ్ళ వీడియో చూస్తే వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయని చాలామంది చూడరు, కింద కమెంట్స్ చూస్తూ ఉంటారు. అసలు నేను అట్లాంటి పట్టించుకునే పట్టించుకోను, నువ్వు చూస్తే ఎంత చూడకపోతే ఎంత అని వదిలేస్తాను. నేను అసలు షేర్ కూడా చేయను, నాకు తెలిసిన వాళ్ళు ఎవరికి నేను షేర్ చేయను. సో అది అది పక్కకు పెట్టేస్తే ఒక బ్రదర్ పెద్ద మెయిల్ రాశారండి. అది నాకు షేర్ ఎట్లా చేస్తుందేమో కానీ కుదిరితే పెడతాను, లేకపోతే లేదు. అయితే ఆ బ్రదర్ ఏంటిదంటే, మీరు ఒకప్పుడు అంటే నన్ను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నారు వాళ్ళు, మీరు మీ సాఫ్ట్వేర్ స్ట్రగుల్స్ అవన్నీ చెప్పినప్పుడు మీరు వర్చూస్ నేను చెప్పాను కదా, నేను వర్చూస్ అనేటువంటి ఒక ఎంఎన్సీలో జాబ్ చేశానని చెప్పేసి, అప్పుడు మీరు జాబ్ చేసినప్పుడు మీకు లిటరలీ ఫిఫ్టీ థౌసండ్ హ్యాండ్ అంటే చేతికి అంత వచ్చింది అని చెప్పేసి అన్నారు కదా, అంటే ఇంక్లూడింగ్ వేరియబుల్ పే అనేటువంటి ఒకటి ఉంటుంది సపరేట్గా. సో అదంతా కలిపి నాకు ఫిఫ్టీ థౌసండ్ అట్లా వచ్చిందనమాట. సో అంత వచ్చిన మీరు ఇప్పుడు మళ్ళీ మీరు సాఫ్ట్వేర్ జాబ్లోకి వెళ్ళుంటే ఖచ్చితంగా మీకు ఇంకా ఎక్కువే వచ్చి వస్తుంది. మీకు అంత శాలరీ వచ్చే మీరు పదివేలకి పన్నెండు వేలకి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మీ లోపల డిసప్పాయింట్మెంట్ ఉంది కానీ బయటికి నటిస్తున్నారు మీరు సంతోషంగా ఉన్నట్టు అని చెప్పేసి కమెంట్ మెయిల్ అయితే చేశారు. అట్లేం కాదండి, అంటే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అని కూడా నేను చెప్పను. అంటే బాధ అనేటువంటిది ఉంటుంది. ఒకనొక టైంలో చాలా చాలా సంపాదించాను, కానీ సంపాదిస్తున్నప్పుడు నాకు న్యూగా పెళ్ళైనప్పుడు అంటే నా బేబీ నా పెద్ద పాప నాకు కడుపులో పడ్డ తర్వాత అప్పటికి కూడా నేను ప్రెగ్నెన్సీ టైంలో కూడా చాలా అంటే చాలా కష్టాలు అయితే అనుభవించాను. అంటే ప్రెగ్నెన్సీ ఆ టైంలో ప్లస్ బయట కూడా. సో అవన్నీ ఈ వీడియోలో అయితే చెప్పలేనండి. అండ్ అవి అందరికీ అవసరం ఉండదు కూడా, అవసరం లేదు కూడా. సో అవన్నీ పక్కకు పెట్టేస్తే అప్పటి నుంచి నాకు బేబీ ఇంకా వన్ మంత్ టూ మంత్స్ అయితే పుడుతుంది అనగా, వన్ అండ్ హాఫ్ మంత్ అయితే పుడుతుంది అనగా, నేను అంటే ఎయిత్ మంత్లో అంటే రేపు ఎయిత్ పడుతున్నాక అప్పుడు రిజైన్ చేశాను. రిజైన్ కూడా కాదు, మెటర్నిటీ లీవ్ పెట్టుకున్నాను అనమాట. సో అంతే, ఇంకా అక్కడి నుంచి ఇంకా నేను ఏం జాబ్ అయితే చేయలేదు. రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడు డిసెంబర్లో నవంబర్లో నేను మెటర్నిటీ లీవ్ తీసుకున్నానంటే ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు మెటర్నిటీ లీవ్లో ఉన్నప్పుడు సిక్స్ మంత్స్ అయితే పే ఇస్తారు, శాలరీ ఇస్తారు. ఇంకా అంతే. దాని తర్వాత నుంచి నాకైతే ఇంకా ఏమీ లేదు, ఇంకా డైరెక్ట్ రిజిగ్నేషనే పెట్టేశాను అనమాట. సో నాకు కుదరలేదు. అండ్ నేను నాకు second time third time third time group one prelims రాసినప్పుడు అండి, నాకు పేపర్ చూసిన తర్వాత నాకు అనిపించింది స్కోర్ చెక్ చేసుకోవాలి అట్లా అనిపించినప్పుడు అసలు వస్తుందో రాదో, నాకు రెండు సార్లు ఇట్లా అయిపోయింది, ఇది మూడోసారి, ఇప్పటికి పిల్లలు ఇంకా అంటే నెక్స్ట్ ఇయర్ స్కూల్కి వెళ్ళిపోతారు కదా వాళ్ళు, అట్లీస్ట్ ఎప్పుడైనా ట్రై చేద్దామని చెప్పేసి లాస్ట్ ఇయర్ నిజంగా నేను సాఫ్ట్వేర్కి ట్రై చేశాను. అది ఎక్కడ బయటకు చెప్పుకోలేదు చెప్పాలంటే. యాక్చువల్లీ నాకు ఇంటర్వ్యూ కాల్ వచ్చింది, అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది కదా ఇంటర్వ్యూస్. సో యాక్చువల్లీ అటెండ్ అయ్యాను, అసలు ఏమీ నాలెడ్జ్ లేదు, ఏమి నాలెడ్జ్ లేదు, జస్ట్ ఏదో కొన్ని అంటే నేను చెప్పాను కదా నేను ట్రై చేసిన టూల్ అంటే నేను వర్క్ చేసిన టూల్ వచ్చేసి పెగా, పీఈజీఏ పెగా, చాలా మంచి టూల్. దాని మీద సర్టిఫికేషన్స్ అవి రాయడం వల్ల ఇంకా నాకు ఇంటర్వ్యూ కొన్ని క్వశ్చన్స్ చూసుకున్నాను, ఇంకా వెళ్ళాను. యాక్చువల్లీ టూ రౌండ్స్ అయినాయి అనమాట. నేను మా హస్బెండ్తో చెప్పాను, యాక్చువల్లీ చాలా మంచి ప్యాకేజ్ అయితేనండి అసలు అది. అంటే మీరు అన్నారు కదా మీరు పదివేలకి పన్నెండు వేలకు సంతోషిస్తున్నారు అని చెప్పేసి, దానికి అనమాట ఈ ఇప్పుడు ఈ చెప్పే ఎక్స్ప్లెనేషన్ అంతా. అది కంపెనీ ఎక్కడ అంటే మన క్యాప్జెమినీ తెలుసా అండి, అంటే ఆ లైన్లోనే వర్చూసా వేవ్ రాక్ ఆ సైడే ఉంటుంది అనమాట. క్యాప్జెమినీ, కాగ్నిజెంట్ ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయి. మా వర్చూసా చూస్తే క్యాప్జెమినీ కనిపిస్తుంది బ్యాక్ సైడ్ వచ్చి చూస్తే. సో క్యాప్జెమినీ మా టెస్టర్స్ అనమాట, మా మేము ఇచ్చిన వర్క్ అంతా వాళ్ళు టెస్ట్ చేస్తారు. అక్కడి నుంచి నాకు కాల్ వచ్చింది. నేను అప్పుడు పెట్టుకున్నాను, నేను ప్రిలిమ్స్ రాయడానికంటే ముందే ఒకవేళ ఈ ప్రిలిమ్స్ కాకపోతే మూడు సార్లు రాసినాం, ఇంకా మా హస్బెండ్ యాక్సెప్ట్ చేయలేను, ఈ ప్రిలిమ్స్ కనుక పోయినా లేకపోతే క్యాన్సిల్ అయినా ఇంకా నెక్స్ట్ రాయడానికి వీ నువ్వు చేయొద్దు, ట్రై చేయొద్దు, ఇప్పటికే నీ హెల్త్ చాలా ఖరాబ్ అయింది. చెప్పాను కదా నేను ప్రిలిమ్స్ రాసినప్పుడు అప్పుడే రీసెంట్గా ఆపరేషన్ అయిందనమాట. అసలు డాక్టర్ అస్సలు స్ట్రెస్ తీసుకోవద్దన్నారు, అయినప్పటికీ నేను రాశాను. చాలా అంటే చాలా తిట్లబడ్డా అందరితోటి. మా అమ్మనైతే ఇక కొట్టడం ఒకటే తక్కువ, ఎందుకు ఆరోగ్యాన్ని అంతా ఇబ్బంది పెట్టుకొని ఎందుకు చదువుతావు నువ్వు అని చెప్పేసి మా నాన్ననైతే వద్దు బిడ్డ నెక్స్ట్ నువ్వు హెల్త్ బాగా అయినాక రాసుకో అంటే, హెల్త్ బాగా అయిన తర్వాత రాద్దామంటే మళ్ళీ అప్పటికి నోటిఫికేషన్ రాదు డాడీ, ఇది పోయిందంటే ఇంక అంతే, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు అని చెప్పేసి అందరితో ఫైట్ చేసి నేను అప్పుడు చదివినవి కూడా వీడియోస్ ఉన్నాయండి, మన ప్రిలిమ్స్ పాస్ అయిన వీడియోస్ కూడా మీరు చూస్తే ఆ వీక్నెస్ అదంతా కనిపిస్తుంది. సో స్టిల్ నేను ట్రై చేశాను. అది దాని ఆ టైంలోనే నాకు ఫస్ట్ ఒక రౌండ్ అయిపోయింది, తర్వాత కూడా రౌండ్ అయిపోయింది, అంటే ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చే వరకు. అప్పుడే నాకు వాళ్ళు ప్యాకేజ్ కూడా చెప్పేశారనమాట. ఎంత అంటే అది మేబీ మీకు తక్కువ ఉండొచ్చు, కానీ అంటే థర్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్ అండి. అంటే నాతో పాటు ఇప్పుడు చేస్తున్న వాళ్ళందరికీ చాలా ఎక్కువ, అంటే నాతో పాటు ఉన్న వాళ్ళు ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నారు. వాళ్ళు per month two and half lakhs earn చేస్తున్నారు, per month two and half lakhs. అంటే మేము వర్క్ చేసిన టూల్ అనేటువంటి చాలా మంచి టూల్, ఇంకా మీరు కనుక్కోవచ్చు. పెగా అని మన ఇక్కడే మన మైండ్ స్పేస్లోనే ఉంటుందండి, మన రహేజా IT పార్క్లోనే Raheja mind space I T park ఉంది కదా, అందులోనే పెగా అనేటువంటిది ఒకటి ఉంటుంది కంపెనీ, చాలా పెద్దది. మేము వర్క్ చేసేది అదే టూల్ మీద, ఆ టూల్ నేమ్ తోటే కంపెనీ ఉందన్నమాట. సో అక్కడి నుంచి కూడా కాల్ వచ్చింది. ఫస్ట్ నేను ఇది ఏది వస్తుందో లేదో చూద్దామని చెప్పేసి అనుకున్నాను. యాక్చువల్లీ అందులో రావాలి అని అనుకున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ కూడా అదే అదే అక్కడే మైండ్ స్పేస్లోనే వర్క్ చేస్తారు. ఇద్దరం కలిసి వెళ్ళాలి అనేటువంటి నాకు ఒక ఆశ అనమాట. మ్యారేజ్ అయిన కొత్తలో నేను మా హస్బెండ్ ఇద్దరం ఇట్లా మంచిగా వెళ్ళేదన్నమాట. సేమ్ బస్సులో వెళ్ళేది, అక్కడ గచ్చిబౌలి దానికి ఇద్దరం ట్రావెల్ సేమ్ చేసేది. అక్కడి నుంచి మా హస్బెండ్ అటు వెళ్ళిపోయేది, నేను ఇటు వెళ్ళిపోయేది అనమాట. గచ్చిబౌలి నుంచి ఇటు సైడ్ స్ట్రై ఇటు రైట్ తీసుకుంటేనేమో వేవ్ రాక్ అటు సైడ్ వెళ్ళిపోతాం, ఇటు సైడ్ వెళ్ళిపోతేనేమో త్రిబుల్ టూ ఎక్కి ఇటు సైడ్ వెళ్ళిపోతే హైటెక్ సిటీ వెళ్ళిపోతారు కదా. సో అట్లా ఇద్దరం కలిసి వెళ్ళినాం అనమాట. ఇంకా చిన్న పాప కడుపులో పడ్డ తర్వాత కూడా అప్పుడు కూడా నేను జాబ్ చేసిన తర్వాత ఇక ఇక రిజైన్ చేసడం. ఆ పీరియడ్ నాకు మంచిగా అనిపించింది అనమాట. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు జాబ్ చేస్తున్నారని చెప్పేసి మేమున్న అపార్ట్మెంట్లో ఎంతమంది అనేవాళ్ళు. సో ఏమైందో ఏమో కానీ తర్వాత ఇంకా రిజైన్ చేయాల్సి వచ్చేసింది. పిల్లలతోటే వండుకుంటున్నాను. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు అప్పుడు జాబ్ వచ్చింది, చేయాలనుకుంటే ఇది అసలు ఈ గ్రూప్స్ ఇవన్నీ వదిలేసి అంత మంచి బంగారం లాంటి ప్యాకేజ్. కానీ అప్పుడు నా పిల్లల్ని ఎక్కడ పెట్టాల్సి వచ్చింది. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఇవ్వండి అని అన్నాను. లేదండి కుదరదు అని చెప్పేసి అన్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ అయితే లేదు, you're not అంటే ఇంకా తీసుకోము వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ అడుగుతానంటే నేను నా సిచ్యువేషన్ చెప్పాను. నా పిల్లలు చిన్న పిల్లలు అంటే వాళ్ళు ఒకటే అన్నారు, మార్నింగ్ నైన్కి వచ్చేసి సాయంత్రం సిక్స్ కల్లా లాగౌట్ చేయండి అని అన్నారు. ఇన్ కేస్ మీరు ఒకవేళ స్ట్రెచ్ అవ్వలేను అని అనుకుంటే ఆ ఆ టైం గ్యాప్ లోపల అంటే మీ పిల్లలు స్కూల్ నుంచి వెళ్ళి టూకి వస్తా అన్నారు, టూ టు సిక్స్ ఎక్కడన్నా పెట్టడానికి ట్రై చేయండి అని అన్నారు. ఆ హెచ్ఆర్ బాగా మాట్లాడారు అనమాట. ఈ టైం పీరియడ్ అంటే వాళ్ళు ఇది కూడా చెప్పారు, సజెషన్ చెప్పారు. కానీ మనం ఇంప్లిమెంట్ చేయడానికి మన దగ్గర లేదు అప్పుడు. ఎవరి దగ్గర పెట్టాలండి, ఒక పాప టూకి వస్తుంది, ఒక పాప త్రీకి వస్తుంది, ఇద్దరిని తీసుకొని ఎక్కడ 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 పెట్టగలని చెప్పండి. ఇద్దరిని ఒకటే స్కూల్లో కూడా అంటే వాళ్ళు ఇట్లా కూడా చెప్పారు. మీ చెప్పాను సిచ్యువేషన్ అంతా. కొంతమంది హెచ్ఆర్స్ ఎట్లా మాట్లాడుతున్నారు, చాలా బాగా మాట్లాడతారు. ఎట్లా అంటే మనం ఎంత ఎట్లా ఎంత బాగా మాట్లాడితే వాళ్ళు కూడా అంతే సపోర్టివ్గా మనతో మాట్లాడతారు అనమాట. కొంతమంది హెచ్ఆర్స్ అట్లనే ఉంటారు. మా మా ఆఫీస్లో కూడా హెచ్ఆర్ అలానే ఉండేవాళ్ళు అనమాట. నేను ప్రెగ్నెంట్ టైంలో ఉన్నప్పుడు అసలు నాకు ఏమి అంటే ఏమంటారు ఏ ప్రాజెక్ట్లో వేయలేదు, బెంచ్లో కూర్చో వచ్చి టూ అవర్స్ ఉండి స్వైప్ చేసి వెళ్ళిపో అని చెప్పేవాళ్ళు అనమాట. నీకు శాలరీ వస్తుంది, అనవసరంగా అంటే ఇంట్లో ఇంట్లో కూర్చుంటే రాదు కదా, నువ్వు చేయగలిగినంత వరకు చేసేసి అని చెప్పేసి. అంటే టూ మంత్స్ అట్లనే ఉన్నాను అనమాట. చాలామంది మేనేజర్స్ హెచ్ఆర్ ఆ పొజిషన్లోకి వెళ్ళిన తర్వాత చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, అంటే బాగా బాగా మాట్లాడతారు అనమాట. అన్నీ చెప్పారు, సరే మ్యామ్ చెప్తానని చెప్పేసి అన్నాను. ఇంకా మా హస్బెండ్తో కూడా మాట్లాడాను, కానీ అసలు కుదరదండి. మార్నింగ్ నైన్కి నేను వెళ్ళిపోవాలని అంటే మా ఇద్దరు పిల్లల్ని నేను డ్రాప్ చేయగలగాలి, మళ్ళీ నేను ఇక్కడ ఎయిట్కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళడానికి నైన్ నైన్ అండ్ హాఫ్ అంటే నైన్ నైన్ థర్టీ అవుతుంది అనమాట. ఇవన్నీ ఆలోచించినాం. కానీ మా హస్బెండ్ ఒకటే అన్నారు, నువ్వు చేసి నువ్వు ఆరోగ్యంగా ఉంటావా, ఆ స్ట్రెస్ మాకు ఎట్లా ఉంటుందంటే ఆ టైం పీరియడ్ ఆ వర్క్ అంటే ఆ టూల్ మీద వర్క్ చేసే వాళ్ళందరికీ తెలుసు, మొత్తం ఈవినింగ్ కాల్సే ఉంటాయి అనమాట. సెవెన్ థర్టీ నుంచి వెళ్ళి వరుసగా నైన్ థర్టీ వరకు కాల్స్ ఉంటాయి. ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుందేమో అన్న ఒకే ఒక్క థాట్ తోటి నాకు ప్రిలిమ్స్ రిజల్ట్స్ రాలేదు అప్పటికి, ప్రిలిమ్స్ రిజల్ట్స్ రాలేదు. అయినా కూడా నేను నేను హస్బెండ్తో డిస్కస్ చేసి చెప్తాను అని చెప్పేసి వాళ్ళకి చెప్పాను అనమాట. అది నేను క్యాన్సిల్ చేశాను. టు బి ఫ్రాంక్ బాధపడ్డా, చాలాసార్లు బాధపడ్డాను. అంటే నాకు మెయిన్స్ మార్క్స్ చూసుకున్న తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ అప్పుడు నాకు రాకపోయేసరికి నేను నిజంగా బాధపడ్డాను. అరే బంగారం లాంటి జాబ్ కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ నా పిల్లల కంటే ఎక్కువ కాదు కదా అని కూడా ఆలోచించానండి. పిల్లల్ని ఎవరు చూసుకోవాలి, నాకు హెల్త్ బాగోదు, మా పిల్లలు స్కూల్ నుంచి అప్పుడప్పుడు కాల్ వస్తుంది, మీ పాప ఏడుస్తుంది, తలనొప్పి లేస్తుంది, వచ్చి తీసుకెళ్ళండి అంటే ఇంట్లో ఉంటా కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతా, కిలోమీటర్ దూరం అయినా కూడా ఉరుక్కుంటానో ఎట్లనో అట్లా పోతా.
పోయి తీసుకొచ్చుకుంటా. జాబ్ చేస్తుంటే ఎట్లా ఉంటుందంటే కొంచెం ఇంపార్టెన్స్ అనేటువంటి తగ్గుతుంది పిల్లలకి ఇవ్వడం. ఇప్పుడు పిల్లలకు చదువు రావట్లేదు, అంటే తెలుగు రాయలేకపోతున్నారు అని చెప్పేసి నేను ఏదో ఒక రకంగా వాళ్ళకి చెప్పాలని చూస్తాను. కానీ అప్పుడు ఆ ఆ లెవెల్లో ఎట్లుంటుందంటే స్ట్రెస్ బాగా ఎక్కువ ఉంటుంది. అండ్ జూనియర్ కాదు కదా, ఎక్స్పీరియన్స్ కాబట్టి మనకు ఆ తగ్గట్టు పొజిషనే ఇస్తారు, మనకు ఆ రోలే ఇస్తారు. ఇప్పుడు నాకు ఎట్లా ఇస్తారంటే సీనియర్ ఇంజనీర్ కంటే పెద్ద పోస్ట్ ఇస్తారనమాట. అంటే రోల్, పోస్ట్ కాదు రోల్, అంటే కన్సల్టెంట్ ఆ లెవెల్ ఇస్తారనమాట మాకు. సో ఆ లెవెల్లో ప్రెషర్ ఎట్లా ఉంటుందో నేను దగ్గర నుండి చూసాను నా సీనియర్స్ని. సో ఈవెన్ దో ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్రెషర్గా ఇప్పుడు అంటే గ్యాప్ వచ్చింది, కెరియర్ గ్యాప్ వచ్చింది, ఇప్పుడు వెళ్ళాలనుకున్నా కూడా ఉంటుంది అనమాట ఆ స్ట్రెస్ ఉంటుంది. మేబీ వన్ టూ మంత్స్ ఉండకపోవచ్చు. ఇప్పుడు లక్ష రెండు లక్షల జీతం, లక్ష లక్షన్నర జీతం ఇస్తున్నారు కదా అని చెప్పేసి ఫ్యామిలీని అంతా డిస్టర్బ్ చేసుకొని మళ్ళీ మా హస్బెండ్ని మీరు వెళ్ళి తెచ్చుకోండి నాకు మీటింగ్ ఉంది అని చెప్పేసి ఇవన్నీ చెప్పుకోదలుచుకోలేదండి. ప్రశాంతంగా ఇంట్లో ఉండి నా ఫ్యామిలీని, నా ఇద్దరు పిల్లల్ని, నా భర్తని చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇచ్చుకుంటూ పదివేలు సంపాదించినా నాకు చాలు, పదివేలైనా పన్నెండు వేలైనా చాలు అని చెప్పేసి ఉన్నానండి. మేబీ మీరు తప్పుగా అనుకుండొచ్చు, కానీ ఒక మదర్కే తెలుసు ఆ బాధ ఏంటనేటువంటిది. సో ఇదనమాట. నిజంగా ఈ వీడియోని నేను పాయింట్అవుట్ చేయాలి అని అనిపించింది. కంటిన్యూస్గా వీడియోస్ తీస్తుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారండి, కానీ ఇట్లా పాయింట్ అనేటువంటిది క్లియర్గా రీచ్ అవ్వాలి. చాలామంది ఏంటంటే డబ్బులు సంపాదించడం మాత్రమే సక్సెస్ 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 అని పడతా ఉంటారు. చెప్పాలంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్లో నేను అది చేస్తున్నా కూడా నాకు గ్రూప్ వన్ జాబ్ కంటే ఎక్కువ శాలరీ వచ్చి వస్తుంది, వచ్చుండేది. మేబీ ఒక వన్ ఇయర్ తర్వాత ఇంకా ఎక్కువ అవుతుంది. ప్యాకేజెస్ అని చెప్పాను కదా, నా ఫ్రెండ్స్ నా కొలీగ్స్ నాతో పాటు చేసిన వాళ్ళు two and half lakhs earn చేస్తున్నారు. సో నేను అంటే నాకు ఇంకా యూఐ మీద ఎక్స్పీరియన్స్ ఉంది. సో యూఐలో చాలా డిమాండ్ ఉంటుంది అనమాట. ఒక్క వన్ ఇయర్ ఇక్కడ చేసి మళ్ళీ వేరే కంపెనీకి నీకు షిఫ్ట్ కొట్టింది అనుకోండి, మంచిగా వస్తుంది శాలరీ. కానీ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉండాలి. నువ్వు నీ ఫ్యామిలీని మిస్ అవ్వకూడదు, ఫ్యామిలీని, ఆ పేరెంటల్ లవ్ని, మదర్హుడ్ని. నేను ఆ మదర్హుడ్ని ఎంజాయ్ చేయాలన్న ఒకే ఒక్క థాట్ తోటి నేను ఏమంటారు, నేను సాఫ్ట్వేర్ జాబ్ కంటిన్యూ అంటే రిజైన్ చేయక రిజైన్ చేయడానికి రీజనే అది. అమ్మ దగ్గర వదిలేస్తా అంటే మా అమ్మ బంగారంలా చూసుకునేది. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ బాగానే ఉండే హెల్తీగా. మా పెద్ద పాపను అక్కడ వదిలేసి ఉండి చిన్న పాప గురించి అంటే నెక్స్ట్ ప్లాన్ చేసుకోకుండా నేను అట్లనే జాబ్ చేసుకుని ఉంటే మదర్హుడ్ని మిస్ అయ్యేదాన్ని. సో ఈ సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఉండేది కాదు. సో అదనమాట, ఇంతేనండి. నేను డబ్బులకైతే అంత ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేటువంటి బంద్ చేశాను. అందుకనే పదివేలు వచ్చినా పన్నెండు వేలు వచ్చినా ఇప్పుడు నేను ఈ సిచ్యువేషన్లో ఉండి హ్యాపీ నవ్వడానికి కూడా రీజన్ ఏంటిదంటే ఇది ఈ ఫేస్ని నేను ఆస్వాదించడానికి గల అది కూడా ఆ రీజన్ కూడా ఇదేనండి. తప్పుగా అనుంటే ఏమైనా తప్పుగా అనుంటే సారీ, బట్ ఇదే రియాలిటీ, ఇదే రియాలిటీ. ఓకేనా? Thank you so much for watching this video. Bye.